మాస్టర్తో మాట మంతి కార్యక్రమానికి స్వాగతం. నేను మీ మాస్టర్ దుర్గా ప్రసాద్. ఈరోజు మనతో పాటు లక్ష్మణ్ గారు. ఆయన ఎవరంటే లక్ష్మణ్ గారు ఆంధ్రుల ఆరాధ్య నటుడు, మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి దగ్గర 15 సంవత్సరాల పాటు డ్రైవర్గా ఉన్నటువంటి లక్ష్మణ్ గారు ఉన్నారు. సార్ నమస్కారం అండి.
నమస్కారం.
సార్ మీ అదృష్టం అండి, మాకు ఒక్కసారి చూస్తే ఎన్టీ రామారావు గారు మా జీవితం చాలా ధన్యమైపోయింది, ఎంతో సంతోషించేవాళ్ళం అండి.
అంతే.
అటువంటిది మీరు 15 సంవత్సరాలు ఆయనతో పాటు ఉన్నారు. అసలు మొట్టమొదటిసారి ఎప్పుడు చూసారండి అసలు ఆయన్ని? మొట్టమొదటిసారి
మొట్టమొదటిసారి నేను డిపార్ట్మెంట్లోకి వెళ్ళి వాళ్ళ ఇంటికి పంపించారు.
ఓకే.
డ్యూటీలో జాయిన్ కాండి అని ఆడికి పోయినా.
అంటే మిమ్మల్ని ఎందుకు సెలెక్ట్ చేశారని? సీనియర్, మీరు జూనియర్.
నేను జూనియర్. నేను జూనియర్. అప్పటికే నా సర్వీస్ 15 సంవత్సరాలు అయింది. నా ఎంబడి నలుగురిని పంపించాడు. వాళ్ళు 25 ఏళ్ళు 30 ఏళ్ళ సర్వీస్ వాళ్ళు. మేము ఐదుగురం ఎన్టీ రామారావు ఇంటికి పోయినాం.
ఓకే.
పోయి ఆయన హాల్లో కూర్చున్నాడు, మేము పోయినాం. ఐదుగురం నిలబడ్డాం. అందరి పేర్లు అడిగిండు. చివరిలో నేనున్నా. నా పేరు అడిగిండు, లక్ష్మణ్ అన్న. సరే మీరు నలుగురు వెళ్ళిపోర్రి, మీరు ఉండండి
ఓకే.
అనగానే వాళ్ళు వెళ్ళిపోయారు. నేను అప్పుడే ఆయనతో ఫస్ట్ నేను మాట్లాడింది మాట, సార్ వాళ్ళు సీనియర్లు సార్, నేను జూనియర్లు, నువ్వు నన్ను పెట్టుకుంటావేమో సార్, సీనియర్లను పెట్టుకో, మీకు ఇబ్బందా, నా ఇష్టం, నాకు మీరు నచ్చిర్రు, మీరు ఉండండి, మీ ఇష్టం సార్, మీరు చెప్తే ఓకే.
ఓకే.
అప్పటి సంది కాడ
అసలు ఆయన పద్ధతి, మీ పద్ధతి ఎప్పుడు మీద ఎప్పుడైనా కోపడడం జరిగిందా మీరు?
ఒక్కసారి కూడా కోపడలేదు సార్. ఆయన నేను చేసుకున్న అదృష్టం ఏమంటే ఆప్యాయంగా పిలుస్తుండే.
ఏమని పిలిచేవారండి?
అప్పుడైతే లచ్చన్న అంటుండే, లక్ష్మణ్ అంటే లక్ష్మణ్ లక్ష్మణే అంటుండే.
ఓకే. ఓకే.
లచ్చన్న ఎవరు పేరు పెట్టిర్రంటే నాకు వాళ్ళ భార్య పేరు పెట్టింది.
ఓకే. బసవతారకం గారు.
అయితే ఆ రోజు బడ్జెట్ డిన్నర్ అసెంబ్లీలో మొత్తం అందరికీ మినిస్టర్లందరికీ భోజనాలు పిలుస్తారు.
ఓకే అండి.
జూబ్లీ హాల్లో ఫ్యామిలీతో పోతారు అందరు.
ఓకే అండి.
ఆ రోజు ఫస్ట్ టైం ఆమె బండ్లో కూర్చున్నది నాకు.
బసవతారకం మేడం గారు.
కూర్చోగానే నమస్కారం అమ్మ అంటే నమస్తే అన్నది. నోటి నిండా నమస్కారం పెట్టింది ఆమె, చేయి జోడించి నమస్కారం అయ్యా అన్నది. నేను డోర్ తెరిచిన, బండిలో కూర్చున్నది, డోర్ పెట్టిన, బండి మూవ్ అయిపోయింది. మూవ్ అనగానే ఏం పేరు అయ్యా అన్నది. నా పేరు లక్ష్మణ్ అమ్మ అన్నాడు. అనగానే ఆహాహా నవ్వింది.
ఆ!
రామన్నకు లచ్చన్న దొరికిండు,
<laughs> అలాగా ఇప్పుడు అర్థమైంది.
రామన్నకు లచ్చన్న దొరికిండు,
ఆ!
మంచిగా కుదిరిందండి.
ఆ! రామ్ లక్ష్మణ్. ఓకే.
రామన్నకు లచ్చన్న దొరికిండు,
ఓకే. తమ్ముడు. తమ్ముడు పేరు.
అంతే, లచ్చన్న మంచిగా దొరికిండు నీకు అని అంతే.
హ్మ్.
అప్పటి సంది సారు లచ్చన్న తప్ప వేరే మాట మాట్లాడరు.
హ్మ్. మాట్లాడు.
ఆ మాట అనగానే <laughs> అని నవ్విండు, చాలా గట్టిగా నవ్విండు సార్.
ఆ! <laughs> అంటే వాళ్ళ ఆవిడ గారికి అంటే వైఫ్ కనిపెట్టింది.
అంతే,
రాముడు, లక్ష్మణుడు. ఆ!
ఆమె పెట్టిన పేరు.
లచ్చన్న.
కానీ సచ్చేదాకా లచ్చన్న తప్ప ఒక్క మాట అనలేదు సార్.
హ్మ్. హ్మ్.
ఎవరు అన్నా కానీ కోపం వచ్చేస్తుండే.
హ్మ్. హ్మ్.
వాళ్ళ పెద్ద కొడుకు ఏ డ్రైవర్ రెడీ అని వేసిండు.
హ్మ్.
నేను అప్పుడే బాత్రూమ్ పోయినా, సార్ వస్తున్నాడు, ఈయన ముందు వచ్చేసిండు.
హ్మ్. హ్మ్.
నేను బాత్రూమ్ ఆడాలి, కిందనే ఉంది బాత్రూమ్, డోర్ పెట్టి మళ్ళీ రిటర్న్ వస్తూనే ఉన్నా.
హ్మ్. హ్మ్.
ఏమే
హ్మ్.
మీ డ్రైవరా
హ్మ్.
లచ్చన్న అనలేరా,
హ్మ్.
జాగ్రత్త
ఆ! అని
అంటే ఆయన అప్పుడు ఇమ్మీడియట్లీ అప్పుడు సారీ
ఎవరన్నారండి ఆ మాట?
రామారావు గారు అన్నారు, డ్రైవర్ అంటే మీ డ్రైవరా
అన్నారు. ఆ! ఆ!
లచ్చన్న అనలేవా,
హ్మ్. పెద్దబ్బాయిని. హ్మ్.
సారీ లచ్చన్న, చేతులు జోడించి సారీ అన్నాడు.
హ్మ్. ఆ!
పర్లేదు సార్ అన్నా నేను.
హ్మ్.
బండిలో కూర్చున్నాడు. ఇక వెళ్ళిపోయినాం మేము ఆడికెళ్ళి. ఆయన ఎవరికి ఏమన్నా అన్నా కానీ ఒప్పుకోరు, అంతే, ఎవరన్నా కానీ.
ఒప్పుకోరు. అంటే అందరికి గౌరవం అని అడుగుతారు. డ్రైవర్ అవ్వచ్చు, మినిస్టర్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు.
ఒకసారి అశోక్ గజపతిరాజు ఫైనాన్స్ మినిస్టర్,
హ్మ్. హ్మ్.
ఆయన అప్పుడు సారే చేసిండు 2 రూపాయల బియ్యం.
హ్మ్. అవును.
భారతదేశంలో ఏ సీఎం చేయలే, బీసీలకు పరువు ఇచ్చిండు ఆయన్నే.
అవును. హ్మ్.
2 రూపాయల బియ్యం చేసిండు, వ్యాన్ బంద్ చేసిండు.
హ్మ్.
లోపల కూర్చున్నాడు బండ్ల అశోక్ గజపతిరాజు.
హ్మ్. హ్మ్.
సెక్రటరేట్ పోతున్నాం, సార్ ఒక చిన్న మనవి సార్ అంటే, చెప్పండి రాజుగారు.
హ్మ్.
ఆయన రాజుగారు అంటాడు,
గౌరవించేవారు. ఆ!
రాజుగారు అని అంటుండే.
హ్మ్.
ఆయన మర్యాద అంతే, ఎవరిని నీచంగా మాట్లాడాడు.
హ్మ్. అవును.
చెప్పండి రాజుగారు అంటే, సార్ చాలా ఇబ్బంది అవుతుంది సార్, 2 రూపాయలు 10 పైసలు పెంచుదామన్నాడు.
ఆ! హ్మ్.
నిజంగానే ఎంత కోపం వచ్చేసింది, అంత కోపం వచ్చేసింది.
హ్మ్. హ్మ్.
ఇంకా మళ్ళీ రాదు ఆయనకు, మెడ గట్టిగా ఉంటుంది కదా, తిప్పలేరు.
హ్మ్. హ్మ్. చెప్పలేరు. హ్మ్.
ఏమండి మీరు రాజులు,
హ్మ్. హ్మ్.
మీరు రాజులండి, 10 పైసలు తగ్గించాను నేను ఆలోచన చేస్తా, 10 రూపాయలు పెంచమంటారు, మీరు రాజులు, మీకు అన్నం విలువ తెలియదు.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
గరీబోళ్ళు 2 రూపాయల బియ్యం వండుకొని ఇంత ఉప్పు కారం వేసుకొని తినేస్తారు, కడుపు నిండా తింటారు.
హ్మ్.
నువ్వు దానికి నేను సచ్చేదాకా పెంచా, తగ్గిమంటే ఆలోచన చేస్తా, పెంచాను.
హ్మ్. అంతేగాని పెంచను.
అంతలోనే అసెంబ్లీ వచ్చింది, దిగేసి వెళ్ళిపోయిండు.
హ్మ్. హ్మ్.
అంత కోపం ఆయనకు.
ఓకే. ఏ కారు ఉండేదండి అప్పుడు మీకు?
Ambassador.
Ambassador car. AC ఉండేదా దానికి ఏమన్నా? ఏసీ.
ఏసీ ఉండే కానీ మామూలు ఏసీ కూడా 1 పాయింటే పెట్టాలి.
హ్మ్. ఓకే. 1 పాయింటే పెట్టాలి. ఆ!
1 పాయింట్ పెట్టాలి. మళ్ళీ పలానా జాగాలు ఆపుతున్నామంటే 5 నిమిషాలు 10 నిమిషాల ముందే ఏసీ ఆఫ్ చేయాలి.
ఓకే.
బాడీకి టెంపరేచర్ రావాలి.
హ్మ్.
టెంపరేచర్ వచ్చినాక ఆయన దిగుతుండే.
హ్మ్. ఓకే.
మళ్ళీ వచ్చాకనే ఏసీ వేయొద్దు,
హ్మ్.
ఆయన కూర్చున్నాక ఒక పాయింట్ పెట్టాలి, ఒకటే పాయింట్ పెట్టాలి.
ఒకటే పాయింట్ పెట్టాలి. హ్మ్.
ఫుల్ పెట్టుకొని కూర్చొని దర్జాగా చెయ్యి సాపుడు ఇట్లా అట్లా లేదు.
హ్మ్.
ఆయన కార్లో కూడా డిసిప్లిన్గా కూర్చుంటాడు.
హ్మ్. చక్కగా ఆ!
ఆయన సీటు కూడా
కదలదు.
కదలదు, బట్ట కూడా ముడత కాదు, అంత డిసిప్లిన్గా కూర్చుంటాడు ఆయన.
హ్మ్. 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 అప్పుడు ఎంతుండేదండి మీ జీతం? గవర్నమెంట్ జీతం అప్పుడు?
20,000, 19,000, 1900 వస్తుంటే సార్.
ఆ! 20,000 వచ్చేది.
20,000 వచ్చేది అప్పుడు.
హ్మ్.
చాలా అగ్వనే ఉండే కదా సార్ అంత.
అవును. అవును. ఇప్పుడు పెన్షన్ ఎంతొస్తుందండి మీకు?
ఇప్పుడు 60,000 వస్తుంది పింఛన్.
పెన్షన్ 60,000 వస్తుంది. ఇప్పుడు ఉన్న ఈ ఇల్లు మీకు ఆయన ఇచ్చిందేనా? ఎన్ని గజాలు ఇది?
ఇది గవర్నమెంట్లో కొనుక్కున్నా సార్ నేను, మున్సిపల్ డిపార్ట్మెంట్లో కొనుక్కున్నా.
గవర్నమెంట్ దగ్గర కొనుక్కున్నారు. ఓకే.
100 రూపీస్ మొదలు చాలాన్ కట్టాలి.
హ్మ్.
100 రూపీస్ చాలాన్ కట్టిన, అలాట్ అయినాక మళ్ళీ అమౌంట్ కట్టిన.
హ్మ్. హ్మ్.
ఈ ఇల్లు
100 గజాలు.
అలాట్ అయినప్పుడు నేను మున్సిపల్ మినిస్టర్ దగ్గరనే ఉన్నా, వడ్డే నాగేశ్వరరావు.
ఓకే. హ్మ్.
ఇక రేపు ఎలక్షన్, రేపు లాటరీ అవుతుంది, మేము టూర్ బయలుదేరుతున్నాం.
హ్మ్.
అయితే సార్ రేపు అలాట్ ఉన్నది సార్, ఇల్లు అలాట్ ఉన్నది అది, నాకు నంబరు వస్తుంది సార్ అంటే టౌన్ ప్లానర్ బద్రీ నారాయణ
హ్మ్. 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 హ్మ్.
ఆయన ఆడనే ఉన్నాడు. ఏ బద్రీ కర్రా, లక్ష్మణ్ది ఏదో ఇల్లు అలాట్ అవుతుందంట చూడు,
హ్మ్. హ్మ్.
అది అలాట్ అయితే అమౌంట్ కూడా కట్టేసేయి.
హ్మ్.
అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంటే కానీ చాలా మంచోళ్ళు ఉండేది సార్, చాలా చాలా అంటే మంచోళ్ళు, ఏ మాటకు తిరగలేకపోతుండే.
హ్మ్.
అప్పుడు పవర్ఫుల్ ఉంటుండే, డ్రైవర్కు పవర్ఫుల్ ఉండే, పిఏ కూడా పవర్ఫుల్లే అంత ఉంటుండే.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇప్పుడు అంతా మూర్ఖులు అయిపోయారు.
అవును.
సరే అని వెళ్ళిపోయినాం మేము.
హ్మ్.
15 రోజుల తర్వాత వచ్చిన నేను
ఆ!
చీరాల ఆయన ఉండేది.
హ్మ్. హ్మ్.
ఆయన అక్కడనే కోటీశ్వరుడు సార్ అప్పుడే.
హ్మ్.
ఇదే రామానాయుడుకు ఫైనాన్స్ ఇస్తుండే.
ఓకే.
వడ్డీ నాగేశ్వరరావు రామానాయుడుకు ఫైనాన్స్ ఇస్తుండే.
హ్మ్. అది అప్పు ఇచ్చి సినిమాలు తీసుకోమని చెప్పేవారు. హ్మ్.
ఆయన ఇండ్లే 7 ఇండ్లు చీరాల, అన్ని గనేట్ల రౌతులతో కట్టిన ఇల్లు, అన్ని గనేట్ రౌతులు.
హ్మ్. హ్మ్. గ్రానైట్. ఓకే. హ్మ్.
అక్కడికి వెళ్ళి సముద్రము 3 కిలోమీటర్లు 4 కిలోమీటర్లే ఉంటుంది.
అవును.
రోజు సాయంత్రం సముద్రం కాడికి వెళ్ళిపోతుంటుంటే ఆడ కాజు తోట ఉండే, కాజు
హ్మ్. హ్మ్. హ్మ్.
పుష్కలంగా సార్. ఆయన
అయితే మీకు ఎలాట్ అయిపోయింది హౌస్?
అలా స్టార్ట్ అయిపోయింది.
నెలకి ఎంత కట్టాలండి? సంవత్సరానికి అనుకుంటా.
సంవత్సరంకు 1325 రూపాయలు.
అలా ఎన్ని సంవత్సరాలు కట్టారు?
30 సంవత్సరాలు కట్టిన.
30 సంవత్సరాలు కట్టారు. మీకు ఈ స్థలం అలాట్ అయింది.
అలాట్ అయిపోయింది.
ఇల్లు కూడా మీరే కట్టుకున్నారు.
మార్చుకున్నా.
100 గజాలు.
అప్పుడు మొత్తం చిన్న రూమ్లే ఉండే సార్.
అవును.
అక్కడ ఓపెన్ ప్లేస్ ఉండే, ఇక్కడ ఓపెన్ ప్లేస్ ఉండే.
హ్మ్.
ఇప్పుడు నేను కట్టుకున్నా.
హ్మ్.
పెద్ద ఆయన వచ్చినాక ఇంట్లోకి వచ్చిండు, ఇల్లు చూసిండు,
హ్మ్. హ్మ్.
ఇల్లు బాగాలే
ఈ ఇంటి నెంబర్ ఇక్కడ వచ్చారా?
వచ్చిండు. ఆ ఫోటో అదే.
ఆ! హ్మ్.
ఇంట్లోకి వచ్చిండు, సత్యనారాయణ వ్రతానికి వచ్చిండు, అండ్లనే కూర్చున్నాడు, ఆ రూమ్లోనే కూర్చున్నాడు, అండ్లనే తిన్నాడు, అండ్లనే మాకు బట్టలు పెట్టిండు.
హ్మ్. ఓకే. ఆ!
మా పిల్లలందరు చిన్నోళ్ళు ఉండే వాళ్ళందరూ కల్పించిండు.
హ్మ్.
నా బిడ్డకు నెత్తి మీద చేయి పెట్టిండు, మంచిగా చదివించు లచ్చన్న, ఏం పెట్టుకో, నేను పెళ్లి చేస్తా,
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
పెళ్లి చేసే బాధ్యత నాది అనగానే పక్కకి ఏమైనా నేను బోర్డు నువ్వేం చేసేది అనేసిండు.
హ్మ్. లక్ష్మీపార్వతి గారిని. ఆ!
నేనమ్మని తీసుకురావద్దన్నా, తీసుకొచ్చిండు.
హ్మ్. హ్మ్.
వచ్చేసింది ఆమె.
వచ్చేసింది. ఆ!
గమ్మున కూర్చో.
హ్మ్.
ఆ పిల్లలు అంతా చిన్నోళ్ళు అప్పుడు.
హ్మ్.
ఇద్దరు కాళ్ళు మొక్కిర్రు, వాళ్ళు నాకు బట్టలు పెట్టిర్రు, నేను ఆయనకు బట్టలు పెట్టిన.
హ్మ్. మరి ఈ కారు స్పీడ్‌గా వెళ్తాం, స్లోగా వెళ్ళాడు, గట్టిగా స్పీడ్‌గా వెళ్ళకూడదు అలా ఎప్పుడైనా చెప్పేవారా మీకేమన్నా?
ఒక్క మాట అనకపోతుండే సార్.
హ్మ్.
వాళ్ళ తమ్ముడు
హ్మ్.
త్రివిక్రమరావు తమ్ముడు తమ్ముడు అని పిలుస్తాడు, చక్కగా చాలా చాలా గౌరవంగా పిలుస్తాడు సార్.
అవునండి. చక్కగా తమ్ముడు అని. ఆ!
నల్గొండ పోతున్నాం,
హ్మ్.
విజయవాడ పోతున్నాం. అసలు ఎయిర్పోర్ట్, విజయవాడ ఎయిర్పోర్ట్ ఏంది ఉండేది, గన్నవరం, గన్నవరం పోవాలి.
అది. గన్నవరం అండి. హ్మ్.
వీళ్ళిద్దరు కూర్చున్నారు.
హ్మ్.
నల్గొండ దగ్గర రైల్వే బ్రిడ్జ్ డౌన్లా Should break ఉన్నది.
హ్మ్. Speed breaker. ఆ!
అది కొత్త కట్టిర్రు,
ఇప్పుడు మీకు తెలీదది. ఆ!
నాకు తెలియదు.
హ్మ్.
నాది కాంటెసా బండి.
హ్మ్.
దగ్గరకు వచ్చినాక నేను
బ్రేకేశారు.
సడన్ బ్రేక్ వేసి మొత్తం
పక్కకి తిప్పారు.
ఇట్లా తిప్పినా, ఇట్లా తిప్పితే ఎగిరి చంబర్ బలిగిపోతుంది.
హ్మ్. ఓకే. చాసిస్.
క్రాసెస్ తిప్పిన మొదలు ఇది ఎక్కి మళ్ళా తర్వాత అది ఎక్కాలి.
హ్మ్. హ్మ్.
సడన్ పిల్ల గుట్టంగానే
హ్మ్.
ఏం నేర్పిస్తున్నావు అన్నాడు, కోపడేసిండు. తమ్ముడు కూర్చుంటే గమ్మున కూర్చోర్రి, లేకపోతే ఇంకా బండి రాండి, లచ్చన్న డిస్టర్బ్ చేయొద్దు,
అవును. అది ఎన్టీ రామారావు గారు అక్కడ సర్దిపెట్టి అదే గదమాయించి అంటారు కదా, హెచ్చరించారు.
లచ్చన్న డిస్టర్బ్ చేయొద్దు, నీకు ఇష్టం లేకపోతే దిగిపో, ఇంకా బండ్ల రా, గట్టిగా అరిచేసిండు.
అదే.
అన్న సారీ అన్నయ్య, సారీ అన్నయ్య, సారీ అన్న, ఆల్ రైట్.
తమ్ముడు గారు.
చూడు సడన్ బ్రేక్ కొట్టిండు, బండి యాక్షన్ ఎంత ఎట్లయిపోయింది చూడు,
అక్కడ
స్టేట్లో పోతే చెంబర్ బలిగిపోతుండే.
అవును.
కామ్ అయిపోయాడు. గన్నవరం పోయినాం. గన్నవరం పోయినాం. అప్పుడు హరిబాబు చైతన్య రథం తీసుకొని వస్తున్నాడు.
ఓకే.
కోదాడ్ల Vasant Nageswararao home minister road మధ్యలో నుండి డ్యాన్స్ చేస్తున్నాడు, ఆపు ఆపు అని.
ఓకే.
సార్ అగో వసంత్ నాగేశ్వరరావు డ్యాన్స్ చేస్తున్నాడు సార్, బండి ఆపు అంటుండు. కొట్టే
<laughs> ఆపద్దని.
కొట్టే అన్నాడు. నేను అట్లా వెళ్ళిపోయాడు, పక్కకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయినా జర్ర దూరం పోగానే హరిబాబు వస్తున్నాడు.
చైతన్య రథంలో.
సార్ హరిబాబు వస్తున్నాడు సార్. ఆ విధవని ఈడికి ఎవరు రమ్మన్నారు, బండి పక్క కాపు, పిలువు హరిని. ఎవరు రమ్మన్నా నీ ఇక్కడికి? మీరు వస్తుండ్రని నీకు ఎవరు రమ్మన్నారు,
ఓకే.
తీసుకొని వెళ్ళిపోకరమ్మా, వాళ్ళు నిలబడిపో, గన్నవరం దగ్గర నిలబడు. మళ్ళీ మేము మూవ్ అయిపోయినాం. మూవ్ అయిపోయినాక గన్నవరం కాడ ఆగినాం. ఆడ మొత్తం ఫుల్ జనం. ఆడ చూసి నేను అది నేను యాపిల్ పండు ఏదో వేరే పండు అనుకున్నా, జామకాయ, ఇంత పెద్ద జామకాయ,
పెద్ద జామకాయ. అవునండి.
పెద్ద జామకాయ అది ఇచ్చిండు. ఇచ్చంగానే నాకు ఇచ్చేసిండు. సార్ నేను తినేస్తా సార్, ఆకలి అవుతుంది, తిను అన్న ముంగట అట్లనే కొరుక్కొని తినేసిన,
ఆకలి తీరింది.
ఆకలి తీరింది. గన్నవరం పోయినాం. లచ్చన మీరు వెళ్తారా, నేను గెస్ట్ హౌస్ పోయి పండుకొని మబ్బుల 3ంటికి బయలుదేరుతా సార్. ఓకే నేను చెప్పాలి, నేను చూసుకుంటా సార్. గెస్ట్ హౌస్ పోయినాం, సర్కిట్ గెస్ట్ హౌస్. ఆడ పోగానే మనిషి వచ్చిండు, తహసీల్దార్ వచ్చిండు, భోజనం అరేంజ్ చేసినాం. మేము మబ్బుల 3 గంటలకు పోతాం సార్, బండ్ల పెట్రోల్ పోవాలి, ఆ 3 బండ్లు, 3 బండ్లకు 3 పెట్రోల్ పోవాలి. 3 బండ్లు తీసుకొచ్చి పెట్రోల్ పోసేసి భోజనం తిన్నాం. మబ్బుల 3 గంటలకు లేచి వెళ్ళిపోయినాం.
ఇప్పుడు చీఫ్ మినిస్టర్ వస్తున్నారు అనుకోండి, మొత్తం ఒక అరగంట సేపు ట్రాఫిక్ ఆపుతారండి.
ఆపే ప్రసక్తే లేదు సార్.
ఆపుకో.
ఎవరు ఆపమన్నారు? నేను బండి ఆపేస్తాడు. 5 నిమిషాల ముందు, 2 నిమిషాల ముందు ఆపాలి.
అంతే
అంతే.
గంట ముందు, అరగంట ముందు
ఆపొద్దు, నాకు లైన్ కనబడొద్దు, సైరన్ కొట్టొద్దు, కామ్గా పోవాలి.
కామ్గా పోవాలా?
కామ్గా పోవాలి.
కుయ్ కుయ్ అని చెప్పేసి అది
ఏ కుయ్యి ఏం లేదు. సీదా పోతుంటుంది, సైలెంట్ గా పోతుంటుంటే, ఎవరు ఆపమన్నా కానీ ఆపకపోతుంటుంటే కథం.
ఓకే అండి. మరి పిల్లలతో ఎలా ఉండేవారండి? పిల్లలతో
పిల్లలతో చాలా బాగుంటుండే సార్. వాళ్ళ మనుషులు నాన్న, అమ్మ, అంతే.
ఓకే,
వేరే మాటలే పేరు పెట్టి కూడా పిలవకపోతుండే సార్.
ఎన్టీ రామారావు గారు అసలు పేరు కూడా
పిల్లల పేరు పిలవకపోతుండే, నాన్న, అమ్మ అంతే. ఒకసారి చిన్నమ్మాయి ఉమ్మమ్మ ఏదో డబ్బులు అడిగింది. మధ్యలో జ్ఞాపకం వచ్చింది, గండిపేట పోతున్నాం అంటే నిన్న ఏమైంది సార్ అన్నా అన్నాడు. ముంగటే కూర్చుంటుండే కదా సార్ అన్నా. గండిపేట పోగానే లచ్చన్న ఉమ్మమ్మ పైసలు అడిగింది, నేను మర్చిపోయినా, ఈ తాళం చేయి ఉమ్మమ్మకి ఇయ్యి, ఎంత కావాలో అంత తీసుకోమను, 20,000 కట్ట ఉన్నది, 5,000 కట్ట ఉన్నది, ఏది కావాలో అది తీసుకోమను, తాళం చేయి ఇచ్చేసాము. పోయి ఉమ్మమ్మకి ఇచ్చిన, అమ్మ ఉమ్మమ్మ పైసలు ఏం కావాలో తీసుకోమన్నాడు, తాళం చేయి నీ దగ్గర పెట్టుకో, మళ్ళీ సార్ వచ్చినాక ఇచ్చేసి. అంత ఆప్యాయంగా పిలుస్తుండే.